గురువుగారు, నవరత్నాలు తొమ్మిది రత్నాలు ప్రతి ఒక్కళ్ళు వేసుకోవడం ఇష్టపడుతున్నారు ఇవాళ రేపు. మరి నవరత్నాలు ఉంగరం అందరూ ధరించవచ్చు అంటారా?
ఖచ్చితంగా అందరూ ధరించవచ్చు. ఎందుకంటే సింగిల్గా ధరించేది మీకు పర్టికులర్గా మూడు క్యారెట్లు పైన ఉంటుంది ఏదైనా రత్నం పెట్టుకుంటే. నవరత్నాల్లో చాలా చిన్న చిన్నగా ఉంటాయి, బ్యాలెన్స్ అయిపోయింది, అన్ని ఈక్వల్ అయిపోయాయి అక్కడ.
ఓ
కాబట్టి అందరూ ధరించవచ్చు. నవరత్న ఉంగరాలు చూపుడు వేలుకి కానీ ఉంగరం వేలుకి కానీ ధరించాలి ఎప్పుడైనా. పురుషులైతే కుడి చేయి, స్త్రీలైతే ఎడం చేతికి ధరించాలి ఎప్పుడైనా. నవరత్నాలు కానివ్వండి అథవా రత్నాలకు సంబంధించిన ఉంగరం ఏదైనా సరే పురుషుడు కుడి చేయి, స్త్రీ ఎడం చేయి. ఎందుకంటే మీరు హస్త సాముద్రికం చూపించుకునేటప్పుడు కూడా పురుషుడు కుడి చేయి చూస్తాం, ఎడం చేయి చూస్తాం స్త్రీలకి.
ఎడం చేయి చూస్తాం.
కాబట్టి ఏంటంటే గ్రహాల యొక్క ప్రభావం ఈ వీళ్ళిద్దరికీ ఈ చేతుల ద్వారా వెళ్తూ ఉంటుంది.
అయితే నవరత్న ఉంగరం అందరూ ధరించవచ్చు కాబట్టి ఏ రోజు ధరించడం మంచిదంటారు?
కాబట్టి అందరూ ధరించవచ్చు. పాజిటివ్ నెగిటివ్ ఫలితాలు ఏమీ ఉండవండి, జస్ట్ అలంకరణ కోసం ధరించడం వల్ల అంతే.
అంతే. ఆ
దానివల్ల ఎటువంటి ప్రభావం ఉండదు నవరత్నాల వల్ల.
ఓహో, జస్ట్ ఊరికే అది అలంకరణ కోసం.
అలంకరణ ప్రాసెస్లో ధరిస్తారు.
ఆహాహా.
మిగతా మాత్రం మీకు పనికొచ్చే రత్నం ఏదైతుందో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. కొంతమందికి అసలు రత్నాలు పెట్టుకోకూడదు, అలాంటి వాళ్ళు రుద్రాక్ష వేసుకోవాలి.
అవును.
అదేవిధంగా మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ రత్నధారణ చేసేటప్పుడు కూడా ఇందాక మీరు అన్నారు ఏ ఏ రోజు ధరించాలి అని. ఏ రత్నానికి ఆ రోజు, కెంపు ఆదివారము, చంద ముత్యము సోమవారము, ఇట్లా ఒక్కొక్క రత్నాన్ని బట్టి, లేదా ఏదైనా ఒక మంచి రోజు, ఇప్పుడు గురు పుష్యమి యోగం ఉంది ఆ రోజు ధరించడము, లేకపోతే ఒక మంచి పంచమి రోజు ధరించడము, దేవత దగ్గర మీరు పూజించేటువంటి ఇంట్లో దేవత దగ్గర పెట్టచ్చు, ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ భగవంతుడి దగ్గర పెట్టి తీసుకుని ధరించవచ్చు.
ఓకే, నవరత్నాలు మాత్రమే ఏ రోజైనా ధరించవచ్చు, దానికి మంచి చెడు అంటూ ఏం లేదు, జస్ట్ అలంకరణ కోసం ఇష్టంగా ధరించుకోవచ్చు.
మంచి సమయంలో ధరించవచ్చు, యా ధరించవచ్చు, ధరించుకోవచ్చు.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much Guruji. నమస్తే.
శ్రీమాత్రే నమః.